ఆర్ఓబి నిర్మాణ ప్రభావిత భవనాల్లో నష్టపోయిన భవనాలకు సంబంధించిన 21 మందికి నష్టపరిహార చెక్కులను పంపిణీ చేశారు. శంకర్ విలాస్ ఆర్ఓబి నిర్మాణ పనుల్లో భాగంగా ఉదయం 10:30 గంటలకు శంకర్ విలాస్ ఆర్ఓబి నిర్మాణ ప్రభావిత భవనాల్లో నష్టపోయిన భవనాలకు సంబంధించిన 21 మందికి జీఎంసీ కౌన్సిల్ సమావేశ మందిరంలో నష్టపరిహార చెక్ల పంపిణీ కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి ఐఏఎస్, నగరపాలక సంస్థ incharge mayor Sheikh Sajila, commissioner Puli Srinivasulu IAS, Janasena party ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
అందరూ కూడా టీడీఆర్ బాండ్స్ అప్లై చేయించి వితిన్ 45 డేస్ మేము మ్యాక్సిమం టార్గెట్ 5 డేస్ లోపు వాళ్ళందరూ కూడా టీడీఆర్ బాండ్స్ ఎవరైతే కన్సెంట్ ఇచ్చారో వాళ్ళకు కూడా టీడీఆర్ బాండ్స్ ఇవ్వడం జరుగుతుంది. మేరకు ఇక్కడ కౌన్సిల్ హాల్లో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది సార్. ఆ మీటింగ్ పెట్టిన తర్వాత ల్యాండ్ ఎక్విజిషన్ ద్వారా వెళితే, అట్లా టీడీఆర్ బాండ్స్ ద్వారా వెళ్తే ఉన్నటువంటి ప్లస్ మైనస్ అన్నీ కూడా వాళ్ళకి.
పెద్దలు మంచిగా ఆలోచించి పని స్టార్ట్ చేయడంతో పాటే కాంపెన్సేషన్ కూడా ముందు ఇవ్వటం అనేది మనం ఏ ప్రాజెక్టులో కూడా చూడం. దానికి గాను ఇవాళ కూటమిలో భాగస్వామ్యమైనందుకు గర్విస్తూ జనసేన పార్టీ తరఫున పెద్దలు చంద్రశేఖర్ గారికి, కలెక్టర్ గారికి, అలానే మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు చెప్తూ, అలానే దానికి సహకరించినటువంటి వెస్ట్ ఈస్ట్ ఎమ్మెల్యేలు కానీ, మేయర్ గారు కానీ, ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు కానీ కూడా అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పెద్దలు మాట్లాడారు ఇప్పుడు దాకా, ఖచ్చితంగా ఒక 100 మందికి ఉపయోగపడిద్ది అనుకున్నప్పుడు ఒకళ్ళిద్దరికి నష్టం వాటిల్ల సందర్భం వస్తే మనం అది చూడాలి తప్పితే ఈ కింద దాన్ని పట్టుకుని మేమేదో జేఏసీలుగా ఫామ్ అవుతామనేది కరెక్ట్ కాదు, సబబు కాదు. ఒకసారి ఈ మేధావులందరూ కూడా ఆలోచన చేయండి. గుంటూరు నగరంలో ప్రధానమైనటువంటి వారధి ఇవాళ మనం నిర్మించుకోబోయేది. దాదాపుగా దాని మీద ప్రతిరోజు కూడా 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు జనం ఫ్లోటింగ్ ఉండేటువంటి ఒక బ్రిడ్జ్ అది. సో ఇవాళ ఉన్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి మొట్టమొదటిలో ఇప్పుడు దాకా చెప్పినట్టుగా 6-7 నెలల్లోనే దాన్ని ఒక రూపకల్పన చేసి రోడ్డు మీదకి తీసుకొచ్చారంటే ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరం కూడా, గుంటూరు ప్రజలందరూ కూడా నిజంగా వాళ్ళందరికీ కూడా మనం పెద్ద ఎత్తున సన్మానం చేయాలి. అలాంటి సందర్భంలో కొంతమంది మేధావులు అని చెప్పుకుంటూ, ఎస్ మేధావులే కాదంటలేదు, కానీ మరి ఈ మేధావితనం అంతా నంది వెలుగు బ్రిడ్జి ఆగిపోయి ఇప్పుడు 10 సంవత్సరాలు అయింది. ఏమైపోయింది జేఏసీ? ఎటుపోయారు ఈ మానవ ఆరోగ్యం చేసేవాళ్ళు? సింపుల్ కదా అది.
గత ప్రభుత్వం దాన్ని పట్టుకోకుండా పట్టించుకోకుండా వదిలేస్తే ఆ రోజు ఎక్కడ పోయారు? ఇవాళ వర్క్ సక్రమంగా జరుగుతున్నప్పుడు మీరందరూ కూడా వచ్చి ఆపే ప్రయత్నం చేయొద్దు దయచేసి. ఎప్పుడూ కూడా మనిషి అనేవాడు మంచికి సహాయం చేయండి, చెయ్యాలి కూడా. కానీ జరిగేదాన్ని ఆపి ఏదో సునకానందం పొందామంటే ఇప్పుడు మా ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా చెప్పారు ఖచ్చితంగా ఆగదు ఇదని. ఆగదు అని ఎందుకు చెప్తున్నారంటే వాళ్ళిద్దరు కూడా ప్రజాప్రతినిధులు, ప్రజల కోసం పనిచేస్తారు కాబట్టి. ఎవరో బెదిరించినట్టు కాదు అది. ఆగదు అని చెప్తున్నారంటే ప్రజల కోసం, అంతే మీ ఒకళ్ళిద్దరి కోసము ఏదో ఆగే సమస్య కాదు. మరొకసారి ఇంత మంచి కార్యక్రమాన్ని గుంటూరు నగరంలో ఇంత శరవేగంగా పూర్తి చేయడంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి పెద్దలు, పార్లమెంట్ సభ్యులు, సెంట్రల్ గవర్నమెంట్ మంత్రి గారైనటువంటి చంద్రశేఖర్ గారికి నిజంగా మనస్ఫూర్తిగా జనసేన పార్టీ నుంచి ఆయనకి అభినందనలు తెలుపుతూ, మరొకసారి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఈ మున్సిపల్ సిబ్బందికి కూడా అందరికి కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని మీరందరూ కూడా ఈ యొక్క యజ్ఞంలో మీరందరూ కూడా పాలు పంచుకోవాలని చెప్పేసి గుంటూరు నగర ప్రజలందరినీ కూడా చిన్న చిన్న రేపు మొదలుపెట్టిన తర్వాత చిన్న చిన్న ట్రాఫిక్ సమస్యలు వస్తాయి. ఆ ట్రాఫిక్ సమస్యలు మీరు మన ఇంట్లో జరిగే పనికి చిన్న సమస్య వచ్చిందని చెప్పి మీరందరూ కూడా ఫీల్ అయ్యి ఆ విధంగా కూడా ఆ బ్రిడ్జ్ నిర్మాణం అయ్యే వరకు కూడా అందరూ కూడా ఒక మంచి భావనతో ఉండాలని చెప్పేసి గుంటూరు నగర ప్రజలందరినీ కూడా జనసేన పార్టీ తరఫున కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ఇచ్చేసినటువంటి పత్రికా సోదరులందరూ కూడా మరొకసారి మీ పాత్ర కూడా రేపటి నుంచి ప్రముఖంగా ఉంటుంది కాబట్టి మీడియా ప్రతినిధులు కూడా దీంట్లో మీరు కూడా భాగస్వామ్యులు అవ్వాలని చెప్పేసి మిమ్మల్ని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.